హాయ్ వదిన. హాయ్ ఫ్రెండ్స్, మా వదిన అయితే వచ్చింది అనుకుంటున్నారు ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్,
అండి ఈరోజు అయితే మన ఇంటికి ఎవరు వచ్చారో గెస్ అయితే చేయండి. నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ ఫేవరెట్ మీ అందరు గెస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీ అందరికైతే చూపేస్తా చూపించేస్తాను. వంటగదిలో అయితే ఉన్నారు. On the spot one two three start. చూసారా ఎవరు చెప్పుకోండి, ధర్మవరం అశ్విని, Middle class Renuka. చూసారా మా ఇంటికి వచ్చి వంట చేస్తుంది. నేను చేపిస్తున్నాను వంట. ఏం చేస్తున్నావు అక్క?
చేపలు చేపలు చేస్తున్నా. కొరమీనా నిన్ను కోసుకుంటా ఇయ్యాలా.
అదిగో చూసారా, నా గురించి అక్క ఎంతో ప్రేమగా కొరమేను ఫ్రై అయితే చేస్తుంది. ఈరోజు లాంగ్ వీడియో అయితే ఫుల్ ఫన్నీగా, అంటే ఇలాగ వాయిస్ ఓవర్ డైరెక్ట్గానే ఇచ్చేస్తాం, మళ్ళీ సపరేట్గా ఏమి ఉండదు, ఫుల్ ఫన్నుగా ఉంటుంది. ఈరోజు లాంగ్ వీడియో అయితే చూడండి అబ్బా కొంచెం, సరేనా? ధర్మవరం అశ్వినితో Middle class Renuka entertainment, ఓకేనా?
అందరూ చూడండి ఫ్రెండ్స్, thank you.
ఈరోజు కొరమేను చేపలో ఏమేస్తారో నాకైతే తెలియదు. అక్క ఏమేస్తారు అక్క?
చేపలు ఎత్తారు.
చూసారా చేపలు వేస్తారంట. నాకు కొరమేను చేప అని నేను అన్నాను, ఏమేస్తారో తెలియదు అంటే కొరమేను చేప వేస్తారంటుంది. సరేనా? ఇలాగే ఫన్ అయితే ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇంకా నేనేం చేశాను అక్క గురించి, అక్క నా గురించి ఏం చేసింది, ఈరోజు లాంగ్ వీడియో,
బోల్డ్ బోల్డ్ అని విషయాలు ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి. ఖచ్చితంగా మిస్ చేయకండి, ఖచ్చితంగా అందరూ చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? నా వంట నచ్చిద్దో నచ్చదో అన్నట్టు వాళ్ళే వంట అయితే చేసుకుంటున్నారు. నా వంట తింటే వాళ్ళు ఎలా ఉంటారనని వాళ్ళు భయపడ్డారు. భయపడేసి చూసారా అక్క అయితే వంట అయితే చేస్తుంది, ప్రిపేర్ అయితే చేస్తుంది.
అదేం లేదు, మా నాన్న రోజు తింటున్నాడు కదా, పాపం నా చేత్తో ఒక్క రోజన్నా కమ్మగా పెడదామని చేస్తున్నా. పాపం రేణుక వంట తినలేక చాలా కష్టాలు పడుతున్నాడు.
ఓ
వచ్చింటే గుక్క పట్టి ఏడిచాడు పాపం అసలు మా సతీష్ అయితే.
అవునవును, వాళ్ళ అమ్మని చూసి అమ్మా ఈరోజు నువ్వే చెయ్యాలమ్మా ఎట్లయినానని చెప్పి చెప్పాడు. ఆ వంట ఎలా ఉంటుందో నేను తిని మీకు చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? అదిగో ఇప్పుడైతే చేపలు అయితే మొత్తం అయితే కలిపేస్తుంది నీట్గా. ఇంతేనా కలిపేది? నాకైతే తెలియదు, నేను ఎప్పుడైతే చేపల ఫ్రై అయితే చేయలేదు, అందుకే నేను చేస్తే వీళ్ళు ఏ మోషన్స్ ఏమో పడతాయి అని ఉద్దేశంతో ఆలోచించి మరీ ఈ డెసిషన్ తీసుకొని వంటగది కబ్జా చేసి మరీ చేస్తున్నారు చూడండి,
ఇదే ఫస్ట్ టైం అంట, అందుకే. గో గోదావరి అమ్మాయికి రాయలసీమ చేపలు ఎలా ఉంటాయో రుచి చూపిద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే.
ఓకేనా? అక్క కోసం అయితే అక్క మన ఇంటికి వచ్చిందని చెప్పి నేనైతే చికెన్ అయితే ప్రిపేర్ చేశాను. ఆ చికెన్కి ఏం పేరు పెడతారో, వాళ్ళు ఎలా తింటారో, నేను ఎలా చేశానో, బాగుందని చెప్తారో బాగాలేదని చెప్తారో మీరే చూడాలి.
హలో,
లాంగ్ వీడియోలో వస్తుంది కదా ఇప్పుడు అక్క తినేది వీడియో కూడా అప్లోడ్ చేస్తాము. వేడి వేడి అన్నం, ఉల్లిపాయలు, చల్ల చల్లటి పెరుగు.
ఇక్కడ చల్లని నీళ్ళు, అక్కడ వేడి నీళ్ళు, ఇక్కడ చల్లదాన, అక్కడ దివ్య తేజ్.
మా హస్బెండ్ దానా గారు.
ఇక్కడ మా కూతురు తేజ.
అయ్యో, ఈ బూది ఎప్పుడు పెట్టిందమ్మా? భక్తురాలు అయిపోయింది బాబాయ్ మాదిరి.
మరి మా అమ్మాయి భక్తురాలు.
తెలుసు మనకి, తనకి గట్టి ముక్కలే కావాలి. చాలా బాగుంది కూర అయితేను.
చాలా బాగుంది అంటున్నారు, కలర్ఫుల్గా కనిపిస్తుంది అంటున్నారు, తిన్న తర్వాత ఏమవుతుందో అంటున్నారు. చూడండి.
కలర్ఫుల్గా అంటే కలర్ వేసారా? కలర్ఫుల్గా అంటున్నారా?
అబ్బా దేవుడా, ఎటు పోవాలి తెలియట్లేదు నాకు.
వేసేసాడండి, వేసేసాడు. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి, సూపర్ చేసింది రేణుక అయితే. ఇది గోదావరి సైడ్ చికెన్ అంట, చాలా బాగా చేశారు రేణుక.
మార్కులు ఎన్ని వస్తావా నాకు?
వందకి డెబ్బై మార్కులు.
డెబ్బయా? ఓకే, కుకింగ్ పనికొత్తానా?
సూపర్.
అయితే నేను మాస్టర్గా జాయిన్ అవుతానండి.
ఎక్కడండి? మా కళ్ళ సైడ్ మాత్రం వద్దండి ప్లీజ్, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు, దయచేసి వద్దు.
సరే మరి.
అరే.